Praise the lord. పరిశుద్ధుడైన దేవుడు సీనియర్ 5వ సంవత్సరము పాఠము 4. వాక్యభాగము అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయము 1 నుంచి 5వ వచనము వరకు మరియు పాఠములోని ఇతర వాక్య భాగములను చదువుము. కంఠత వాక్యము 119వ కీర్తన 9 నుంచి 11 వచనము వరకు. పాఠము: తిమోతి లుస్త్ర పట్టణస్థుడు. అతని తండ్రి హెల్లేనీయుడు, తల్లి యేసు ప్రభువును విశ్వసించిన యూదురాలు. చిన్నప్పటి నుండి రక్షణార్థమైన లేఖనములను తన తల్లి అయిన యూనికే మరియు అవ్వయైన లోయి అతనికి నేర్పించిరి. తిమోతికి రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 5వ వచనము, 3వ అధ్యాయము 14, 15 వచనములు. చిన్ననాటి నుండి దేవుని విషయములను నేర్చుకునుట ఎంత ధన్యత! నేర్పించేవారుండుట గొప్ప భాగ్యము. దేవుని వాక్యపు వెలుగులో జీవించుట వలన యవ్వన వయసుకు వచ్చేసరికి అతడు నివసించిన లుస్త్రలోను ఈకోనియలోను సహోదరుల వలన మంచి పేరు పొందెను. చాలాసార్లు యవ్వనస్తులను గూర్చి వీరెలాంటి వారు అని ప్రశ్నిస్తే జవాబు సూటిగా చెప్పలేరు. ముఖ్యంగా వివాహమునకు ఏర్పాటు చేసేటప్పుడు ఎన్నో విషయములను దాచిపెట్టి, ఆ మంచి అబ్బాయే, మంచి అమ్మాయే, కానీ మరెవరినైనా అడిగి తెలుసుకోండి అని చెబుతూ ఉంటారు. అంటే వాస్తవాన్ని చెప్పుటకు ఇష్టపడుటలేదని అర్థము. అయితే తిమోతి విషయమై అడిగితే ప్రతి ఒక్కరూ, అబ్బా ఎంత మంచివాడండి, అతనిలాగా ఎవరూ ఉండరండి, ఏమి అణుకువ, ఏమి భక్తి, నోరు తెరిస్తే దేవుని వాక్యమే, జీవితము వాక్యానుసారమే అని చెప్తారు. ఇలా మనల్ని గూర్చి చెప్తే ఎంత బాగుండును. ఒకానొక రోజు అపోస్తలుడైన పౌలు వారి ఇంటికి వచ్చాడు. దేవుని పరిచర్యను తీవ్రముగా జరిగించుచున్న పౌలుకు తిమోతిని చూడగానే అతడు సేవకు ఎంతైనా ప్రయోజనకారి కాగలడని తలంచాడు. అంతకు ముందే పౌలుకు బర్నబాకు మార్కు అను మారుపేరు గల యోహానును గూర్చి తీవ్రమైన వాదన జరిగింది. మార్కు సేవలో తమతో కూడా రాకుండా వెనుదీశాడని, అతడు సేవలో పనికిరాడని పౌలు యొక్క వాదన. అయితే బర్నబా మాత్రము ఎప్పటి వలె ఎవరినైనా ప్రోత్సహించి ముందుకు నడిపించేవాడు కనుక ఈ విషయంలో పౌలుతో ఏకీభవించలేకపోయాడు. ఇప్పుడు తిమోతి అలాంటి పౌలు గారి ముందు నిలవబడాలి అంటే సామాన్యమైన విషయము కాదు. పౌలు తిమోతిని తప్పక పరీక్షించి ఉంటాడు. అతనిలో ఉన్న నమ్మకత్వము పౌలు గారిని బాగా ఆకట్టుకునిందనే చెప్పాలి. పరిచర్యకు తనతో రావలసినదిగా కోరాడు. వెంటనే తిమోతి ఆయనను వెంబడించాడు. యవ్వనస్తులారా, దేవుడు మిమ్మను సేవకు రమ్మని పిలుస్తూ ఉంటే ఎంతకాలం ఆలస్యము చేస్తారు? తిమోతి వలె వెంటనే లోబడుచున్నారా, లేక సాకులు చెప్పుచున్నారా? వెంటనే విధేయత చూపిన వారికి వచ్చే ఆశీర్వాదములను పోగొట్టుకుంటున్నారా? తిమోతి వలె దేవుని వెంబడించుటకు తీర్మానము చేసుకొనండి.
అయితే యూదుల మధ్య సేవ చేయాలంటే అతని తండ్రి గ్రీసు దేశస్థుడు కనుక యూదులు అతనిని అంగీకరించరు. అందువలన పౌలు తిమోతికి సున్నతి చేయించాడు. తరువాత వారందరూ ఆయా పట్టణముల ద్వారా వెళ్ళుచు యెరూషలేములో ఇవ్వబడిన విధులను గైకొనుటకు వాటిని సంఘములకు అప్పగించిరి. కనుక సంఘములు విశ్వాసమందు స్థిరపడి అనుదినము లెక్కకు విస్తరించుచుండెను. అలాగున రెండవ మిషనరీ యాత్రలో అతడు పాలు పొందెను. తిమోతి పౌలును అనుసరించుచు ఎంతో ఓర్పుతో సహనముతో దేవుని సేవను నేర్చుకునెను. పెద్దవారి దగ్గర సేవ చేయుట అనున్నది సామాన్యమైన విషయము కాదు. ఎప్పుడు నిద్ర నుండి లేపుతారో, ఎప్పుడు భోంచేయమంటారో, ఎప్పుడు కోపపడతారో తెలియదు. అన్నింటిలో తగ్గించుకుని దేవుని సేవ చేయవలెను. అందువల్లనే పౌలు తిమోతిని మెచ్చుకుంటూ అతనితో ఇలాగంటున్నాడు, నీయందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకుని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను. తిమోతికి రాసిన రెండవ పత్రిక 1వ అధ్యాయము 2వ వచనము. ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయిలోను నీ తల్లి అయిన యునీకేలోను వసించెను. అది నీయందు సహా వసించుచున్నదని నేను రూఢీగా నమ్ముచున్నాను. అతనిది నిష్కపటమైన విశ్వాసము. సేవకు వచ్చిన తరువాత యవ్వనస్తులైనను వృద్ధులైనను నిష్కపటముగా ఉండవలెను. మనుషులు గమనించేటప్పుడు ఒక విధముగాను, ఎవరూ గమనించుటలేదన్నప్పుడు మరి ఒక విధముగాను ప్రవర్తింపకూడదు. అందరూ గమనిస్తున్నప్పుడు ఎంతో ఆసక్తితో దేవుని కొరకు ప్రయాసపడినట్లు చూపిస్తూ, ఎవరూ లేనప్పుడు ముసలమ్మ ముచ్చటలతో కాలము గడుపుచూ ఉండరాదు. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దైవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము. దైవభక్తి విషయమై అనుదినము అభ్యాసము చేసుకొనవలెను. బైబిల్ చదువుట మాత్రమే కాక దేవుని భక్తుల చరిత్రలను చదువుచుండవలెను. వీటి వలన మనము కూడా దేవుని కొరకు ఎన్ని కష్టములనైనను సహించి సేవ చేయుటకు తోడ్పడును. మనకంటే ముందుగా ప్రయాసపడిన వారిని మన విశ్వాసమునకు ఓపికకు మాదిరిగా ఉంచుకొనవలెను. తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 10, 11 వచనములు. అంతేకాని అబ్జా, నీ సేవలో ఎంత శ్రమ పడుతున్నావు, అయినా పనంతా నీతోనే చేయిస్తున్నారు, ప్రతిదానికి నీవే దొరికావా, అన్నిటికీ నిన్నే నిందిస్తున్నారా, నీ ఆరోగ్యము క్షీణిస్తుంటే నిన్ను పట్టించుకునే వారెవ్వరూ లేరా, ఎందుకు ఓర్చుకుంటున్నావు, ఉన్నదున్నట్లు మాటలాడలేవా, సేవంటే ఇలా అన్యాయం అనుభవించడమేనా? ఇలా సాతాను కొందరి ద్వారా మనతో మాట్లాడుతుంటాడు. ఏమాత్రము చోటిచ్చినా నీవు నిష్కపటముగా దేవుని సేవించలేవు. అందుకే దేవుని వాక్యము చదువుటలో నీ సమయమును ఎల్లప్పుడూ గడుపుము. అలాగున తిమోతి రెండవ మిషనరీ ప్రయాణంలో పాల్గొనెను. పౌలు తన స్వానుభవముతో తిమోతిని గూర్చి ఇలా చెప్పుచున్నాడు.
తండ్రికి కుమారుడెలాగు సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకము నిమిత్తము సేవ చేసెను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనము. వయస్సులో పెద్దవారిని సన్మానించుట నేర్చుకునుము, తృణీకరించి మాట్లాడకూడదు. మీ యవ్వనమును బట్టి వారితో ఏకీభవించలేనప్పుడు వృద్ధుని గద్దింపక తండ్రిగా భావించి అతని హెచ్చరించుము. చూశారా, ఆత్మీయముగా దేవుని కొరకు పాటుపడుచున్న వారిని ఈ రీతిగా సన్మానించవలెను. అట్టి వారిని కనపరిచి సేవ చేయవలెను. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 17వ వచనము. పరిశుద్ధులను గూర్చి తలంచి వారి యోగక్షేమములను ఎప్పటికప్పుడు తెలుసుకుని వారి నిమిత్తము ప్రార్థించెడివాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19 నుంచి 21వ వచనము వరకు. మీ క్షేమ విషయమై నిజముగా చింతించువాడు అతని వంటి వాడెవడునూ నా యొద్ద లేడని తిమోతిని గూర్చి పౌలు ఫిలిప్పీయుల సంఘముతో చెప్పుచున్నాడు. అందరూ తమ స్వంత కార్యములను చూచుకొనుచున్నారు, కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. మీరెంతవరకు దేవుని మందిరములోని పనులలో తోడ్పడుచున్నారు? దేవుని పిల్లలు బాధపడుచున్నప్పుడు వారిని ఆదరించుచున్నారా? దేవుని ఇంటికి రాకుండా ఆగిపోయిన వారిని హెచ్చరించుచున్నారా? వారి కొరకు ప్రార్థించుచున్నారా? ఎల్లప్పుడూ మన సొంత పనులలోనే నిమగ్నమైపోకూడదు. తిమోతి పౌలు గారితో కలిసి సంఘములకు పత్రికలను పంపెను. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలును మన సహోదరుడైన తిమోతియును కొరింథులోనున్న దేవుని సంఘమునకును అకయాయందంతటానున్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయునది. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనము, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనము, కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనము, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనము, రెండో అధ్యాయం తెస్సలోనికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనము, ఫిలేమోను పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనము. బైబుల్ నందలి 6 పుస్తకములు వ్రాయుటలో పౌలు గారికి సహాయపడెను. ఎంత నమ్మకముగా సేవ చేసెనో దీని ద్వారా అర్థమవుచున్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 17లో వ్రాయబడినట్లు ఇతడు ఆ సంఘమునకు వర్తమానికుడుగా పంపబడెను. అతడు క్రీస్తునందు నేను నడుచుకునిన విధమును, అనగా ప్రతి స్థలములోను ప్రతి సంఘములోను నేను బోధించు విధమును మీకు జ్ఞాపకము చేయును. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 19 నుంచి 24వ వచనము వరకు. తిమోతి ఏలాగున ఆ స్థితికి ఎదుగగలిగెనో ఈ వచనములలో చూడగలము. అయితే నీవు నా బోధను, నా ప్రవర్తనను, నా ఉద్దేశమును, నా విశ్వాసమును, నా దీర్ఘశాంతమును, నా ప్రేమను, నా ఓర్పును అంతియొకయ, ఈకొనియ, లుస్త్ర అను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను, ఉపద్రవములను తెలుసుకుని వాడవై నన్ను వెంబడించితివి. తిమోతికు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 10-11 వచనములు. పౌలుతో పాటు అన్ని పరిస్థితులలో అతని వెంబడించి నమ్మకముగా నిలిచినవాడు.
పౌలు వెళ్ళవలసిన సంఘములకు తిమోతిని పంపించాడంటే అతడంత సామర్థ్యమును సంపాదించుకొనెను. క్రీస్తులో మనమేలాగు ఎదుగుచున్నామో చూచుకొనవలెను. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేసి కొనుము. అతడు దేవుని వాక్యమును సమయమందును అసమయమందును బోధించెను. పౌలు యొద్ద వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకస్తులను సిద్ధపరిచెను. అనగా ఇంకా కొందరికి సేవలో తర్ఫీదునిచ్చెను. తాను చేసే పని క్షుణ్ణముగా నేర్చుకునిన తరువాత ఇతరులను ఆ పని కొరకై సిద్ధపరిచెను. దేవుని పని కొనసాగునట్లుగా అనేకులను ప్రోత్సహించెను. మంచి రానువాని వలె పౌలుతో కూడా శ్రమను అనుభవించెను. నియమ ప్రకారము పోరాడుటకు నేర్చుకొనెను. తన ఆరోగ్యము అనుమతించనప్పటికీ దేవుని సేవించుటలో వెనుకాడలేదు. అన్నిటికంటే ముఖ్యముగా తన ఘటమును పరిశుద్ధముగా కాపాడుకొనెను. ఎందుకనగా తాను దేవుని చేతిలో ఎల్లప్పుడూ వాడబడవలెను. అనేకులకు తనలో ఉన్న జీవజలమును అందించవలెను. పవిత్ర హృదయము గల వారితో సహవాసము చేసెను. నీతిని, భక్తిని, విశ్వాసమును కలిగి జీవించెను. యజమానుడు వాడుకొను నిమిత్తము ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడెను. పౌలును అందరూ విడిచినను ఒక కుమారుడు తన తండ్రికి సహాయపడినట్లు అతనికి ఆదరణగా నిలిచెను. తిమోతి నిజముగా ఘనత నిమిత్తమైన పాత్ర అని చెప్పవచ్చును. తిమోతికు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 21, 22 వచనములు.